అమ్మ, మకర రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మకర రాశిలో ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట. ఈ మకర రాశి వాళ్ళకి వ్యక్తుల సహకారం, తోడ్పాటు అందినా కూడా మీ పనులు మీరే స్వయంగా నిర్వర్తించుకోవడానికి ఎక్కువ ఆసక్తి కనబరుస్తారు. ఆత్మవిశ్వాసం చాలా పెరుగుతుంది. ఆగిన పనులు ముందుకు పెడతాయి. సామర్థ్యంతో అనుకున్న పనులు అనుకున్న సమయంలో పూర్తి చేస్తారు. మీ కింద సిబ్బంది కూడా మీకు సహకరిస్తూ మీరు ఆశించిన రీతిలో ఇదవుతారు. దూర ప్రదేశాల్లో ఉన్న మీ యొక్క మిత్రులు కానీ లేకపోతే మీ యొక్క తోబుట్టువులు కానీ ఆర్థిక పరంగా మీకు ఆకస్మికంగా సహకరించడానికి కూడా అవకాశం అనేది అధికంగా ఉంది.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కుంభరాశిలో వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం యొక్క ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర మూడు పాదాలు. కుంభరాశి వాళ్ళకి ఎక్కువ ఆలోచనలతో, ఆర్థిక వ్యయంతో, అవసరమైన టైంకి ధనం అందే విషయంలో కొంత ఇబ్బందులు పడుతూ ముందుకు వెళ్ళే అవకాశాలు లాంటివి ఉన్నాయి. ముఖ్యంగా ఇమ్యూనిటీ పవర్ని పెంచుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆరోగ్యపరమైన విషయాల్లో వైద్యుల్ని సంప్రదించే అవకాశాలు కూడా ఉన్నాయి. మానసికంగా స్థిమితం అనేది కొంతవరకు ప్రశాంతత అనేది తక్కువగా ఉంటుంది. మీరు మాట్లాడేది ఒకటైతే ఇతరులకు వేరే విధంగా ధ్వనించే అవకాశం ఉంది. అనవసరమైన అపార్థాలకు అవకాశం ఉన్న రీత్యా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆలోచనలు చాలా చక్కటివి అయినప్పటికీ కూడా మాట్లాడేటప్పుడు దాన్ని సరి కమ్యూనికేషన్లో తగిన విధంగా లేకపోవడం వల్ల కూడా అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి క్రియేటివిటీ ఉన్నా, చక్కటి ఆలోచనలని మీరు ఉన్నా వాటిని చెప్పే విధానంలో జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
మీనరాశి. అమ్మ, చివరిదైన మీనరాశి వారికి ఏ విధంగా ఉంది?
పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి మీనరాశి వాళ్ళు గుర్తింపు, గౌరవం, ఆశించిన రివార్డులు, అలాగే మీ మీద మీకు నమ్మకం, మీ వ్యక్తిగత ఆలోచనలతో మీ స్వయం కొరకు మీరు ఖర్చులు అధికంగా పెట్టుకోవడం, ఇతరులకి బహుమానాలు ఇవ్వడం, ముఖ్యంగా తోబుట్టువులతో చర్చలు చేయడం, వారితో అభిప్రాయ భేదాలు ఏదన్నా ఉన్నా వాటిని సెట్ చేసుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. ఎలాంటి అభిప్రాయ భేదాలు లేకుండా మీ యొక్క సొంత తోబుట్టువులతో మంచిగా రోజును గడిపే విధంగా, పాత సమస్యలు ఏదన్నా ఉన్నా వాటిని అధిగమించే విధంగా ముందుకు వెళ్ళినట్లయితే మంచి కమ్యూనికేషన్ అనేది ఏర్పడుతుంది.